మనం చూసేది వచ్చేసి ఇది 40 రోజుల mirapanaru. ఇది దాదాపు 2.5 ఎకరాల నర్సరీ. ఇందులో వచ్చేసి మనకు ఒక 30 కేజీల గింజలు అయితే వేయడమే జరిగిందనమాట. మొక్క కూడా చూడొచ్చు, చాలా స్ట్రాంగ్గా అదేవిధంగా చాలా హెల్తీగా అయితే ఉందన్నమాట. అదేవిధంగా నారు పైన కానీ ఎలాంటి ముడత సమస్య కానీ దోమ సమస్య కానీ లేకుండా నారు అనేది చాలా హెల్తీగా అయితే ఉంది. సో మీరు మొక్కను కూడా చూడొచ్చు. అదేవిధంగా నేను మీకు ఇది ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వీడియోలో అయితే దీని గురించి అయితే తెలియజేస్తానమాట. నారైతే నిగనిగలాడుతూ ఉన్నదండి. ఇప్పుడు సరైన సమయానికి వేయడానికైతే నారైతే రెడీగా ఉంది. మరి విత్తనం ఎలాంటిది, అదేవిధంగా ఎలాంటి నేలలకు బాగుంటుంది, అదేవిధంగా ఎలాంటి రోగాలను తట్టుకుంటుంది అనే దాని గురించి పూర్తి స్థాయిలో పూర్తి సమాచారాన్ని అనేది ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను.
150 రూపాయలు 200 ప్యాకెట్లు, ఎందుకంటే 50 పైసలకు 60 పైసలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అది క్వాలిటీ అనేది ఏ B grade C grade quality. ఇది ఎందుకంటే ఇవాళ నర్సరీలో పెంచినప్పుడు సామాన్య ఒక రైతు కూడా అతను ఓన్గా విత్తనాలు తీసుకెళ్లి ఓన్లీ గింజలు ఇచ్చి పెంచడానికి మాత్రం 50 పైసలు ఖర్చు అనేది వస్తూ ఉన్నది. సో అలాంటప్పుడు వాడు గింజలు తెచ్చి నారు పెంచి 60 పైసలకి ఎందుకు ఇస్తా ఉన్నాడు? ఎందుకంటే క్వాలిటీ లేనప్పుడు మాత్రమే అంత తక్కువ ధరకైతే ఇస్తా ఉన్నాడు. సో కేశవపురం గ్రామము, అదేవిధంగా కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లాలో అయితే మనమైతే ఈరోజు అయితే ఉన్నాం అనమాట. సో ఇక్కడ చూసేది వచ్చేసి ఈ నర్సరీ వచ్చేసి ఒక 2 ఎకరాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ 2 ఎకరాల నర్సరీలో 30 కేజీల గింజలు అయితే వేయడం అయితే జరిగిందన్నమాట మనమైతే. సో నారు ముందు ఏ విధంగా అయితే ఉందో చూడండి. దీని మొక్క క్వాలిటీ కానీ, మొక్క యొక్క క్యారెక్టర్ కానీ, అదేవిధంగా మొక్క ఎంత దృఢంగా ఉందో చూడండి అండి. అదేవిధంగా కింద వేరు వ్యవస్థ కూడా చూడొచ్చు. అదేవిధంగా మనకి మొక్క పైన ఎలాంటి ముడత సమస్య కానీ నల్లి సమస్య కానీ లేకుండా చాలా గ్రీనిష్గా, అదేవిధంగా ఇప్పుడు మనం మిరప తోట వేసుకోవడానికైతే నారైతే సిద్ధంగా అయితే ఉంది. మీరు చూస్తూ ఉన్నారు మొక్క అనేది అదేవిధంగా 100% జర్మినేషన్ అయితే ఉంది. ఎలాంటి మనకి సమస్యలు అయితే ఎలాంటి రోగాలు అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే దీని మీద అయితే లేవన్నమాట. మీరు చూడొచ్చు, 98 మొక్కలకి 98 మొక్కలు జర్మినేషన్ అయితే ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతుకి ఇదే విధంగా ఇలాంటి మంచి నాణ్యత గల mirapanaruని అయితే వీళ్ళు సప్లై చేయడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు. అదేవిధంగా ఈ విత్తనం కనుక చూసుకున్నట్లయితే ఎలైట్ డ్రిప్ వారి AR243 అనే మిరపరకం అండి. ప్యాకెట్ ప్రైస్ వచ్చేసి ఫార్మర్ కనుక తీసుకున్నట్లయితే 900 రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా నర్సరీలలో ఇంత ఖరీదైన ప్యాకెట్ వేస్తారా అంటే 100% ఇలాంటి వెయ్యరు. ఎందుకంటే మ్యాక్సిమం సెకండ్ క్వాలిటీ మనకి బి గ్రేడ్ సి గ్రేడ్ ఉన్న విత్తనాలను తీసుకొచ్చి 250 రూపాయల నుండి 300 రూపాయలు ఖరీదైన విత్తనాలను తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. కాకపోతే ఇక్కడ వీళ్ళు వచ్చేసి ఏంటిదంటే ఈ AR243 రకం ఏంటిదంటే దాదాపు 130 కేజీలు వచ్చేసి కొన్ని కొన్ని ప్రదేశాల్లో కొన్ని కొన్ని నర్సరీలు అయితే వీలైతే ఓన్గా మార్కెటింగ్ అయితే చేస్తూ ఉన్నారనమాట. రైతులకి మంచి నాణ్యత గలమైన మంచి మిరప విత్తనాలని అదేవిధంగా మంచి మిరప నారుని రైతులకు అందిద్దాం అన్నట్టుగా అయితే ఈ AR243 రకాన్ని అయితే వీళ్ళైతే అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా గత సంవత్సరం నేను ఇదే వెరైటీని అయితే చాలా మందికి అయితే రికమెండ్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నేను కొన్ని ఫీల్డ్స్ అయితే చూశాను. దాదాపు 40 మండలాల్లో వీళ్ళైతే ఈ కంపెనీ వారు వచ్చేసి 40 మండలాల్లో వీళ్ళు ఫీల్డ్ విజిట్ కండక్ట్ చేసి ప్రధాన క్షేత్రం అయితే పెట్టడమే జరిగింది. సో వాటి యొక్క రైతు డీటెయిల్స్ కూడా ఈ నెంబర్లో ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. అదేవిధంగా డిస్ప్లే పైన కూడా రైతుని సన్మానించిన ఫోటోలతో సహా మీకైతే తెలియపరచడం అయితే జరుగుతా ఉన్నది. ఈ వీడియోలో అయితే చూడండి. అదేవిధంగా మొక్క అనేది చాలా దృఢంగా, అదేవిధంగా చాలా ఆరోగ్యకరంగా అయితే ఉంది. దాదాపు 40 నుండి 45 రోజుల mirapanaru అయితే ఇక్కడైతే ఉందన్నమాట. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మము, అదేవిధంగా సూర్యాపేట, మహబూబాదు, అదేవిధంగా మనకి ఏపీ బార్డర్ ఈ మన ఎన్టీఆర్ డిస్టిక్లో అయితే పరిసర ప్రాంతాల్లో దాదాపు ఒక 15 నర్సరీలలో 130 కేజీల విత్తనాన్ని అయితే వీరైతే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా చాలా తక్కువ ధరలో వీళ్ళైతే రైతులకైతే నారునైతే మంచి నాణ్యత గల విత్తనాన్ని అయితే అందించడానికి రైతులకైతే సిద్ధంగా అయితే ఉన్నారు. సో కావున రైతులకు నేను తెలియజేసేది ఏంటిదంటే, పిచ్చి పిచ్చి విత్తనాలు 200, 300 రూపాయల ప్యాకెట్లు వేసుకోకుండా 243 అనే వెరైటీ ఏంటిదంటే బొబ్బరిని తట్టుకుంటుంది, నల్లిని తట్టుకుంటుంది, అదేవిధంగా కాపు చిక్కదనం అనేది ఉంటుంది, అదేవిధంగా కాటాలు మంచిగా వస్తాయి, అదేవిధంగా మార్కెట్ పాటకు వెళ్ళే క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మీరు ఇప్పుడు కనబడతా ఉన్న ప్యాకెట్ ఫీల్డ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఈ వీడియోలో మీకు కళ్ళకు అద్దినట్టుగా చూపెట్టడం అయితే జరుగుతున్నది. వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చూసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఈ ఒక్కటే బెడ్ అని కాదు, ఈ నర్సరీని మీరు మొత్తం ఎక్కడ చూసినా సరే ఇదే విత్తనము 100% మొక్క అనేది 40 రోజులు దాటైతే ఉంది. ఏ ఒక్క రైతైనా సరే మీకు కావాలనుకున్నట్లయితే కంపల్సరీ మీరు నర్సరీ దగ్గరికి వచ్చి నారు ఏ విధంగా ఉంది, అదేవిధంగా దాని విత్తనాలు అని తెలుసుకున్న దాని తర్వాతనే ఏ విత్తనమైనా సరే ఏ నారునైనా ఎంపిక అయితే చేసుకోవాల్సి ఉంటుంది. రైతు మేజర్గా మనకి ఇల్లు కట్టేటప్పుడు పునాది ఎంతైతే మనం గట్టిగా అయితే వేస్తామో, విత్తనం మనం వ్యవసాయం చేసేటప్పుడు ఈ మిరప తోట వేసేటప్పుడు కూడా ఎంత గట్టైన విత్తనాన్ని తీసుకున్నప్పుడు మాత్రమే అప్పుడు మాత్రమే ఆ రైతుకైతే మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఏది పడితే అవి పెట్టుకోవడం కాదు. 50 పైసలకు 60 పైసలు వచ్చే 200, 150 రూపాయల ప్యాకెట్లు ఖరీదు మాత్రమే 60 పైసలు 70 పైసలు అయితే వస్తుందండి. ఎందుకంటే ప్యాకెట్లు ఎందుకంటే 50 పైసలకు 60 పైసలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే అది క్వాలిటీ అనేది ఏ B grade C grade quality. ఇది ఎందుకంటే ఇవాళ నర్సరీలో పెంచినప్పుడు సామాన్య ఒక రైతు కూడా అతను ఓన్గా విత్తనాలు తీసుకెళ్లి ఓన్లీ గింజలు ఇచ్చి పెంచడానికి మాత్రం 50 పైసలు ఖర్చు అనేది వస్తూ ఉన్నది. సో అలాంటప్పుడు వాడు గింజలు తెచ్చి నారు పెంచి 60 పైసలకి ఎందుకు ఇస్తా ఉన్నాడు? ఎందుకంటే క్వాలిటీ లేనప్పుడు మాత్రమే అంత తక్కువ ధరకైతే ఇస్తా ఉన్నాడు. సో కాబట్టి మంచి విత్తనాన్ని ఎప్పుడైనా సరే మీరు ఒకటికి రెండు సార్లు చూసి మీ దగ్గరలో మ్యాక్సిమం ఈ విత్తనం అనేది అన్ని ప్రదేశాల్లో అన్ని షాపులలో అవైలబుల్గా ఉండేది. కాకపోతే ఈ సంవత్సరం మనకి సీజన్ బాగాలేనందువలన వీళ్ళైతే మొత్తం నర్సరీ మీద డిపెండ్ అవ్వడమే జరిగింది. కాబట్టి అయితే మంచి విత్తనాన్ని అయితే వీళ్ళైతే ఇస్తా ఉన్నారు. సో కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్క రైతు అయితే వినియోగించుకోవాలని నేనైతే అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ద్వారా చెప్తే ఒక నలుగురు రైతులు మన వల్ల మంచి విత్తనాన్ని అయితే వేసుకుంటారు, మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఈ AR243 అనే మిరప రకాన్ని గురించి అయితే మీకైతే ఈ నారు ఈ విధంగా అవైలబుల్గా ఉందని మీకైతే చెప్పడమే జరిగిందనమాట. సో మీరు దీని కొరకు ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా సరే మీరు నాకు కాల్ అయితే చేయండి, నేను మీకు 100% రెస్పాండ్ అయితే అవుతాను. అదేవిధంగా నారెక్కడైతే దొరుకుతా ఉన్నదో నేను కూడా మీకు అయితే తెలియజేస్తాను అనమాట. అదేవిధంగా వీళ్ళ దగ్గర మనకి డోర్ డెలివరీ ఫెసిలిటీ కూడా అయితే ఉంది. సో ఏ సమస్యలు ఉన్నా సరే మీరైతే నాకైతే కాంటాక్ట్ అయితే అవ్వండి, నేను 100% మీకు అయితే రెస్పాండ్ అయితే అవుతాను. సో అంతవరకు కొత్తగా చూసే రైతు నిలవ అనేది మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.